భారత్ని ఉగ్రవాదులు ఎట్లా రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నారో అదే తరహాలో పాకిస్తాన్ మిలిటరీ అధికారులు కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు. తాజాగా పాకిస్తాన్ మిలిటరీ ప్రతినిధి లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ షరీఫ్ చౌదరి అదే రీతిలో వ్యవహరించారు. భారత్ మీద ఆయన ఆగ్రహాన్ని తన మాటల్లో వ్యక్తపరిచారు. రీసెంట్గా పాకిస్తాన్లోని ఒక యూనివర్సిటీలో అహ్మద్ షరీఫ్ చౌదరి ప్రసంగిస్తూ, మీరు మా నీటిని నిలిపిస్తే మేము మీ ఊపిరిని ఆపేస్తామంటూ భారత్కు వ్యతిరేకంగా కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ వ్యాఖ్యలు దాదాపు లష్కరే తైబా చీఫ్ హఫీజ్ సయీద్ చేసిన వ్యాఖ్యలను పోలి ఉన్నాయి. పాక్ మిలిటరీ ప్రతినిధి చేసినటువంటి వ్యాఖ్యలను భారత్ని బెదిరించినట్లుగా ఉందని ఒక చర్చ నడుస్తోంది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్కు వ్యతిరేకంగా భారత్ తీసుకున్న అతిపెద్ద నిర్ణయాల్లో సింధు జలాల ఒప్పందాన్ని నిలిపేయడం ఒకటి. ఈ నిర్ణయం తీసుకున్న ఆ తర్వాత అదే రీతిలో దాదాపుగా అదే తరహాలో లష్కరే తైబా చీఫ్ స్పందించిన విషయం తెలిసిందే. పహల్గామ్ ఉగ్రదాడి జరిగిన సరిగ్గా నెల రోజుల్లో పాకిస్తాన్ మిలిటరీ ప్రతినిధి అహ్మద్ షరీఫ్ చౌదరి ఈ తరహా వ్యాఖ్యలు చేయడం గమనార్హం. మరోవైపు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించినటువంటి వీడియో కూడా వైరల్గా మారుతుంది. ఏప్రిల్ 22వ తేదీ పహల్గాం పర్యాటకులే లక్ష్యంగా ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో 26 మంది మరణించారు. భారతీయులు వీళ్ళంతా హిందువులు పైగా. సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ ఈ ఘటన వెనుక ఉందనేందుకు కీలక సాక్ష్యాలు భారత్ సంపాదించింది. దీంతో ఆ మరునాడే సింధు జలాల ఒప్పందం నిలిపేస్తున్నట్టు భారత్ ప్రకటించింది. అంతేకాకుండా నీరు రక్తం ఒకేసారి ప్రవహించవంటూ భారత్ కీలక వ్యాఖ్యలు చేసింది. భారత్ తీసుకున్న నిర్ణయం మీద లష్కరే తోయిబా చీఫ్ సయీద్ తన అక్కసుని వెళ్ళగక్కిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో అతను సైన్యం చేసినటువంటి వ్యాఖ్యలు ఇలా ఉన్నాయి. అయితే 2008లో ముంబై ఉగ్రదాడి కీలక సూత్రధారిగా హఫీజ్ వ్యవహరించడమే కాకుండా భారత్ అమెరికాలకు వ్యతిరేకంగా రెచ్చగొట్టే ప్రసంగాలు చేయడంలో సిద్ధహస్తుడు అనేటువంటి సంగతి కూడా అందరికీ తెలిసిందే. భారత్ పాకిస్తాన్ అస్తిత్వానికే ముప్పుగా పరిగణిస్తోందని అమెరికా రక్షణ సంస్థ తెలిపింది. ఈ నేపథ్యంలో తన అణ్వాయుధగారాన్ని అంటే న్యూక్లియర్ పవర్స్ని షార్పెన్ చేసుకుంటుంది, అంటే ఆధునీకరించుకుంటుందని వరల్డ్ వైడ్ థ్రెట్ అసెస్మెంట్ పేరుతో విడుదల చేసినటువంటి నివేదికలో భారత్ అమెరికా పేర్కొంది. దీన్ని అమెరికా రక్షణ నిఘా సంస్థ విడుదల చేసింది. భారత్ని పాకిస్తాన్ అస్తిత్వ ముప్పుగా పరిగణిస్తోందని నివేదికలో పేర్కొంది. భారత సైనిక శక్తిని దృష్టిలో ఉంచుకుని అణ్వాయుధాల అభివృద్ధి సహా సైనిక ఆధునీకరణ ప్రయత్నాలు చేస్తోందని తెలిపింది. ఈ క్రమంలో అణుపదార్థాల భద్రత, న్యూక్లియర్ కమాండ్ అండ్ కంట్రోల్ నిర్వహణతో పాటు భారీ విధ్వంసాలను సృష్టించే పదార్థాలని విదేశీ సరఫరాదారులు, మధ్యవర్తుల నుంచి సేకరిస్తోందని నివేదిక వెల్లడించింది. ఈ భారీ విధ్వంసం సృష్టించే ఆయుధాల అభివృద్ధికి అవసరమైన టర్కీ, యూఏఈ దేశాల ద్వారా మళ్లిస్తున్నట్టు పేర్కొంది. అటు పాకిస్తాన్తో ఇటీవల సైనిక ఘర్షణలు కొనసాగినప్పటికీ భారత్ మాత్రం చైనాని ప్రథమ శత్రువుగా చూస్తున్నట్టు నివేదిక పేర్కొంది. పాకిస్తాన్లో పనిచేస్తున్న చైనీ జాతీయులను లక్ష్యంగా చేసుకుని ఇటీవల వరుస ఉగ్రదాడులు జరగడం ఆ దేశాల సంబంధాలు దెబ్బతీస్తున్నట్టు అంచనా వేసింది. పహల్గామ్లో ఉగ్రదాడికి భారత్ స్పందించిన తీరు కూడా నివేదికలో ప్రస్తావించింది. ఉగ్రదాడికి ప్రతిస్పందనగా పాకిస్తాన్లోని ఉగ్రస్థావరాల మీద భారత్ క్షిపణి దాడులు చేసిందని, ఆ తర్వాత ఇరు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగినట్టు పేర్కొంది. అదేవిధంగా భారత్ చైనా సరిహద్దు ఉద్రిక్తతల గురించి కూడా ప్రస్తావిస్తూ బలగాల ఉపసంహరణ జరిగినప్పటికీ దీర్ఘకాలికంగా కొనసాగుతున్నటువంటి సరిహద్దు వివాదం మాత్రం ఇప్పటికీ అట్లాగే ఉండిపోయిందని నివేదిక పేర్కొంది.